అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము నాలుగవ సర్గ. లంకలో రావణాంతఃపురంన హనుమంతుడు ప్రవేశించుట. మహా తేజశాలియు కపివరుడు అయిన హనుమంతుడు కామరూపిణియు ఉత్తమురాలను అగు ఆ లంకాపురాధిదేవతను తన పరాక్రమము చేత జయించెను. సుగ్రీవునికి హితకరుడు మహాబాహువు అగు ఆ హనుమంతుడు ముఖ్యద్వారం నుండి గాక ప్రాకారంపై నుండి దుంకి లంకానగరంను అడుగిడెను. సత్వ సంపన్నుడైన ఆ మారుతి శత్రువుల శిరము పైన అనగా శత్రునగరంన ఎడమ పాదము ఉంచెను. పిమ్మట రాత్రివేళ ఆ నగరంను ప్రవేశించెను. ఆ మహాకపి ముత్యములతోడను పువ్వులతోడను విరాజిల్లుచున్న రాజమార్గంని అనుసరించుచు రమ్యమైన ఆ లంకాపురిలోనికి వెళ్ళెను. అచట గృహములు ఉత్కృష్టములైన హాసధ్వనులతో నిండి ఉండెను. అవి వివిధ వాద్యఘోషలతోటి ఒప్పారుచుండెను. ఆ గృహములు ఐశ్వర్యముల వలె ఉన్నతములై స్వచ్ఛములై వజ్ర ఖచితములై శోభిల్లుచుండెను. అట్టి ఉన్నత గృహములతో అలలారుచూ ఆ లంకానగరము ఆకాశమునందలి మేఘ మండలముల వలె భాసిల్లుచుండెను. ఆ లంకానగరము స్వచ్ఛములై తెల్లని మేఘముల వలె ఉన్న రాక్షసుల గృహములతో గృహములతో జిలుగులను విరుజిమ్ముచుండెను. వాటిలో కొన్ని చిత్ర విచిత్ర ఆకారములు కలిగి ఉండెను. కొన్ని పద్మ స్వస్తిక చిహ్నములతో అలలారుచుండెను. మరికొన్ని వర్ధమాన నామక ఆకృతులతో విలసిల్లుచుండెను. అంతటను అట్టి రమ్య హర్మ్యములతోనూ ఆ లంకానగరము నిరుపమానంగా ఉండెను. సుగ్రీవ సచివుడు స్వామి కార్య సాధనాధ్యక్షుడు అయిన హనుమంతుడు రామకార్యార్థము సంచరించుచు చిత్ర మాల్యాభరణములతో అలలారుచున్న ఆ లంకాపురిని చూచి మిక్కిలి ఆనందించెను. ఆ పావని ప్రతి గృహమును పరికించుచూ ముందుకి సాగుచుండెను. అచటి గృహములు ఒకదానికంటే మరి ఒకటి చిత్ర విచిత్రములైన ఆకారములు కలిగి ఉండెను. స్వర్గమునందలి అప్సరసల వలె గానము చేయుచున్న మదవతులైన స్త్రీల యొక్క త్రిస్థానస్వర అనగా మంద్ర మధ్యమ తారాస్థాయిలు గల మధురమైన సంగీతమును మారుతి వినెను. మిక్కిలి సంపన్నులైన గృహములందు సంచరించుచున్న స్త్రీల ఒడ్డానపు గజ్జెల సవ్వళ్లను, వారి కాలియందెల ధ్వనులను, వారు మెట్లపై నడుచుచున్నప్పుడు కలిగడి మధుర రవములను ఆ మారుతి వినెను. అచటచట రాక్షస గృహముల యందు యోధులు జబ్బలు చరుచుకొనుట వలన కలిగిన ధ్వనులను, వారి సింహ గర్జనలను, మరికొన్ని తావుల యందు జపించు వారి వేదమంత్రములను పావనికి వినపడెను. ఆ హనుమంతుడు వేదాధ్యయన నిరతులైన రాక్షసులను సంయుక్తంగా రావణ సత్తులొనర్చు వారిని గర్జించుచున్న రాక్షసులను చూచెను.
నగరం యొక్క నడిబొడ్డున సేనానివేశమునందు రాజమార్గమున చెట్టును చేరిన గొప్ప రాక్షస బలములను, రావణుని యొక్క పెక్కుమంది గూఢచారులను అతను చూచెను. ఆ నగరములందరి యజ్ఞ దీక్షా నిమగ్నులను, జడలను ధరించిన వారిని, శిరోముండనము కావించుకొని వారిని కొన్న వారిని, వృషభ చర్మములు వస్త్రములుగా ధరించిన వారిని అతడు చూచెను. దర్భలను పిడికిళ్లతో ధరించి వాటిని మంత్రించి ఆయుధములుగా శత్రువులపై ప్రయోగించు వారిని, యజ్ఞకుండములందు హోమములనర్చి కృత్యాది శక్తులను పొంది వాటిని పరులపై ప్రయోగించు వారిని అతడు చూచెను. కూట అనగా ఆయుధములను, ఇనుప గుదియలను, దండాయుధములను ధరించిన వాటిని, ఒంటి కంటి వారిని, ఒంటి చెవి వారిని, వేళ్లాడుచున్న పొట్టలు స్తనములు కలవారిని, భయంకరాకారులను, వంకరమూతులు కలిగిన వారిని, వికృతాకారులను, పొట్టివారిని, ధనస్సులను, ఖడ్గములను, శత్రుఘ్నులను, ఇనుప దండములను ధరించిన వారిని, గట్టి పరిఘనను చేబూనిన వారిని, ఉజ్వలములైన విచిత్ర కవచములను ధరించిన వారిని ఆ హనుమంతుడు వీక్షించెను. అచ్చట ఆ రాక్షసుల్లో కొందరు మిక్కిలి లావుగా గాని సన్నముగా గాని కాక మధ్యస్థముగా ఉండిరి. మరికొందరు పొట్టిగా గాని పొడుగుగాని కాక సమముగా ఉండిరి. కొందరు మిక్కిలి తెల్లని వారుగాను నల్లని వారుగాను అంతగా గూనివారును కారు, పొట్టివారును కారు. కొందరు వికృత రూపంలో ధరించ ధరింపగలవారు, కొందరు బహురూపములు గలవారు, కొందరు అందమైన వారు, మరికొందరు మిక్కిలి తేజస్సు గలవారు అయి ఉండిరి. ధ్వజములను, పతాకములను, వివిధములైన ఆయుధములను, బల్లెములను, వృక్షములను, పట్టిసములను, వజ్రాయుధములు ధరించిన వారిని, క్షేపణలను, పాశములను చేబూనిన వారిని ఆంజనేయుడు కాంచెను. పూలమాలలు ధరించిన వారిని, సుగంధ ద్రవ్యములు అలదుకొనిన వారిని, చక్కని ఆభరణములు దాల్చిన వారిని, నానా విధములైన వేషములను ధరించిన వారిని, స్వేచ్ఛగా సంచరించుచున్న పెక్కుమందిని, పదునైన శూలములను వజ్రాయుధములు ధరించిన మహాబలశాలులను హనుమంతుడు గాంచెను. అంతఃపుర ప్రాంగణమున మధ్యభాగమున రావణుని ఆజ్ఞానుసారము సావధానులయ్యి ఉన్న వేల కొలది సైనికుల్ని అతను చూచెను. అంతటి విశాలములైన బంగారు సింహద్వారము గల రావణుని ప్రాసాదమును అతను వీక్షించెను. ప్రసిద్ధమైన రావణుని ఆ మహాభవనము త్రికుటాద్రిపై సుప్రతిష్ఠమై ఉండెను. అది తెల్లని కమలములతో కలకలలాడుతున్న అగర్తలతో శోభిల్లుచుండెను. దాని చుట్టూ దుర్గమమైన ప్రాకారము నిర్మితమై ఉండెను. అట్టి వైభవోపేతమైన మహాభవనమును ఆ కపీశ్వరుడు దర్శించెను. రావణుని యొక్క మహాప్రాసాదము స్వర్గ వైభవతుల్యమై దివ్యమై దివ్యములైన నాదములతో ప్రతిధ్వనించుచుండెను.
గుర్రముల సకింపులు సకిలింపులతో నిండి ఉండెను. ఆభరణముల ధ్వనులతో నినదించుచుండెను. అది రథములతోడను, పల్లకీలు మొదలైన వాహనములతోడను, విమానములతోడను విలసిల్లుచుండెను. చక్కని గుర్రములతోనూ ఏనుగులతోనూ తెల్లని మేఘముల వలె ఉన్న నాలుగు దంతము గల భద్ర గజములతో అలలారుచుండెను. మత్తిల్లిన మృగములతోనూ శారకాది పక్షులతోనూ భూషితమై మనోహరముగా ఉండెను. అట్టి రమ్యమైన ముఖద్వారము మహావీరులైన రాక్షసులచే పెక్కు విధములుగా రక్షింపబడుచుండెను. అయినప్పటికీ ఆ రావణాంతఃపురమున ఆంజనేయుడు ప్రవేశించెను. ఆ రావణాంతఃపురము తప్తకాంచన ప్రాకారములతో విలసిల్లుచుండెను. అందలి లోపలి భాగము అమూల్యములైన ముత్యములతో మణులతో అలంకృతమై ఉండెను. శ్రేష్టములైన కాలాగరు చందన పరిమళలతోనూ అది వెదజల్లుచుండెను. అట్టి అంతఃపురమున ఆ కపివరుడు అడుగిడెను. శ్రీమద్ వాల్మీకి మహర్షి విచ విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందలి నాలుగవ సర్గ సమాప్తం.